ఆగని గలం ప్రజాబలం ఏఆర్ న్యూస్ ఫైవ్ కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం రొద్దం మండలం దొడగట్ట గ్రామం నుండి దొడగట్ట కొట్టాల గ్రామాల మధ్య సీసీ రోడ్డు శాంక్షన్ ఒక కోట్ల ముప్పై లక్షలు మంజూరైంది. నిర్మాణం భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర బీసీ సంక్షేమ మరియు జౌళి శాఖ మంత్రి సవితమ్మకి దొడిగట్ట గ్రామ పంచాయతీ ప్రజలు ఘన స్వాగతం పలికారు. అనంతరం భూమి పూజ చేసి పనులను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. రొద్దం ఎస్ఐ నరేంద్ర విధులు నిర్వహించారు.
గారికి, చిన్నపన్న గారికి, వేదిక మీద ఇక్కడ కలిసిన మన బ్రిడ్జిలు మనమే కట్టుకోవాలో తెలుసు. ఒకప్పుడు చిన్నగా చాలా కష్టాల్లో ఉన్న హై స్కూల్ కావాలంటే, పిల్లలు చదవాలంటే రొద్దానికి పోవాలి. టెన్త్ క్లాస్ ఇంకోటి కానీ ఎంతమంది అభివృద్ధి జరిగిందో ఒకసారి ఆలోచన చేయండి. నూట అరవై మంది పిల్లలు చదువుతున్నారు. ఒకటి చదవాలి పిల్లన ముఖ్యంగా పట్టాలు రవి ట్యాంక్ కావే కావాలని కలెక్టర్లతో పట్టాలు రవి కొట్లాడుకొని ఆయన రంగాపురాన్ని కూడా, వైటిరెడ్డిపల్లి కూడా, ప్రతి ఒక్క ఊరు కూడా కావాలని ట్యాంకులు కట్టించి ఆయన మహానుభావుడు. అక్క సౌతమ్మక ఒక బ్రిడ్జ్ పద.